నమస్కారం ప్రజలారా. జబర్దస్త్ జిగేల్ రాణి RK ROJA, ప్రస్తుతం మన రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రిగా కొనసాగుతున్నటువంటి RK ROJA గారు కేవలం అంటే కేవలం 40 లక్షల రూపాయలు మాత్రమే డిమాండ్ చేసినారు. అది ఏంది కథ, ఏంది కార్ఖాన అనేది ఒకసారి మనం చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం ప్రజలారా. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. మన వీడియోను 10 మందికి చేరేదాకా మీరు షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇక వీడియోలోకి వెళ్దాం.
వార్డు కౌన్సిలర్ భువనేశ్వరి సంచలన ఆరోపణలు చేశారు. పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పదవిని రోజా అమ్ముకున్నారని ఆరోపించారు. చైర్మన్ పదవి కోసం 40 లక్షలు డిమాండ్ చేశారన్న ఆమె అడిగినన్ని
చైర్మన్ పదవి కోసం 40 లక్షల రూపాయలు, కేవలం 40 లక్షల రూపాయలు డిమాండ్ చేసిన RK ROJA.
డబ్బులు ఇచ్చినా పదవి ఇవ్వలేదన్నారు. తమ డబ్బులు తిరిగి ఇవ్వడాన్ని అడిగిన రోజా నుంచి స్పందన లేదన్నారు వార్డు కౌన్సిలర్ భువనేశ్వరి. రోజా అనుచరుడు తన దగ్గర డబ్బులు తీసుకెళ్తున్న వీడియోను కూడా బయటపెట్టారు ఆమె.
చూడండి, వీడియో కూడా బయట పెట్టినారు. అంటే రాష్ట్ర ప్రజలకు బాగా వివరంగా తెలియాలని చెప్పి భువనేశ్వరి ఎవరైతే ఉన్నారో ఆమె ఆ వీడియో తీసి కూడా ప్రజలకు వివరించే ప్రయత్నం అయితే చేసింది. మాట్లాడమా.
మేడం కలిశాను. కలిస్తే మేడం గారు చైర్మన్ నీకే కదా అని చెప్పి చెప్పారు. చెప్తే అన్నను కలువు అని చెప్పారు. అన్న పుత్తూరుకి ఇన్ఛార్జు, అన్నను కలువు
అన్న పుత్తూరుకి ఇన్ఛార్జు, అన్నను గడువు. అన్నను కలిసినామంటే ఏడ 40 అయితే ఆడ 50 అవుతుందో తెలియదు, 60 అవుతుందో తెలియదు, 70 అవుతుందో తెలియదు. నువ్వు అన్నను కలిసి అన్న దగ్గర నువ్వు సెటిల్మెంట్లు చేసుకో. అంటే రోజాకి సెటిల్మెంట్లు ఈ 40 లక్షలు 50 లక్షలు రోజా సెటిల్మెంట్ చేయలేదు. ఎందుకంటే ఇట్లాంటి చిన్న చిన్న అమౌంట్లన్నీ కూడా వాళ్ళ అన్నగారే వాళ్ళు ఉంటారు కదా, అన్నగారు ఇద్దరు ఉన్నారు కదా, ఊరికే తిరుగుతూ ఉంటారు కదా నగిరంతా నియోజకవర్గం అంతా. వాళ్ళ అన్నతో గడువు, మా అన్న కలిస్తే మా అన్న చెప్తాడు నీకు అని చెప్పి చెప్తాంది.
వెళ్ళి అన్నారు. అన్నను కలిస్తే అన్న డబ్బులు డిమాండ్ చేశారు. అన్న కుమారస్వామి అన్న డబ్బులు డిమాండ్ చేశారు. అన్న రిజర్వేషన్ ఉంది కదన్నా, మాకు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన
వీళ్ళు ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు, కౌన్సిలర్ భువనేశ్వరి ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తుల దగ్గర 40 లక్షల రూపాయలు డిమాండ్ చేసిందంటే ఈ RK ROJA ఏమి పనితీరు ఏ విధంగా ఉండదు ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా.
వాళ్ళం కదా మేము, రిజర్వేషన్ ఉంది కదా అంటే లేదు డబ్బులు డిమాండ్ చేస్తారు, సరేనా ఇస్తాము అని చెప్పి ఒక వారంలో 3 విడతల్లో డబ్బులు ఇచ్చాను. నేను 40 లక్షలు ఇచ్చాను.
3 విడతల్లో 40 లక్షలు ఇచ్చారంట, 3 విడతల్లో.
తీసుకొని ఎలక్షన్ అయిన తర్వాత వేరే వాళ్ళకి మార్చారు, చైర్మన్ సీటు వేరే వాళ్ళకి మార్చారు. తర్వాత మేడంకి రిక్వెస్ట్ పెట్టుకున్నాను, మెసేజ్ పెట్టాను. మెసేజ్ పెడితే మేడం నాకు చైర్మన్ ఇవ్వకపోతే పోతారో, నా అమౌంట్ అన్నా నాకు ఇప్పించేయండి, ఇంకా వద్దు మేడం, ఊర్లో అంతా విలువ పోతుంది మాకు అని చెప్పి చెప్పాను. చెప్తే మేడం గారు చూసి గమనైపోయారు. ఈ విషయాన్ని ఇంక నేను ఇంకెవరితో చెప్పుకోవాలో తెలియక మీడియా ముందర వచ్చి ప్రార్థిస్తున్నాను. జగనన్నకి తెలియజేయాలని కోరుకుంటున్నాను.
జగనన్నే పెద్ద అవినీతి పరుడు మా, జగనన్న ఏం చేస్తాడో?
ఈ RK ROJA మున్సిపల్ చైర్మన్ కోసం, చైర్మన్ పదవి కోసం 40 లక్షల రూపాయలు ఎస్సీ దగ్గర తీసుకొని వీళ్ళ అన్న తమ్ముళ్ళు ఏ విధంగా డ్రామాలు ఆడుతున్నారో ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా. వారానికి ఒకరోజు తిరుపతి నుంచి బస్సు పెట్టుకొని పోతుంది తిరుమలకు దర్శనాలకని ఒక బస్సే పెడుతుంది. ఏమో బ్రేక్ దర్శనాలు పోతా ఉంటే ఏ వెనకెడితే ఒక 40 మందో 30 మందో పోతారు. ఒక్కొక్కరి దగ్గర 30,000 నుంచి 40,000 రూపాయల వరకు దండుకుంటుంది. ఈ అవినీతి సొమ్మంతా సంపాదించే కదా నువ్వు మంత్రి అయిన తరువాత నీ కొడుక్కి 2 కోట్ల రూపాయలు, సుమారు 2.5 కోట్ల రూపాయలు పెట్టి కారు తెచ్చి ఇచ్చినావు. ఎక్కడి నుంచి వచ్చినా ఈ డబ్బులంతా? దేనికి ప్రజలు నీ మాదిరి లూటీ చేస్తున్నారు? మీరు ఎక్కడ అభివృద్ధి చేసిన పాపాన్ని అయితే పోలా, మళ్ళీ అభివృద్ధి చేయని పాపాన్ని పోకున్నా కూడా ఈ విధంగా గరీబ్ వాళ్ళ దగ్గర, పేదవాళ్ళ దగ్గర నువ్వు వేల లక్షల కోట్ల రూపాయలన్నీ దండుకుంటా ఉండవే. నువ్వు కేవలం ఒక పదవి కోసమే 40 లక్షల రూపాయలు నువ్వు డిమాండ్ చేసినావంటే నువ్వు మంత్రి అయిన తరువాత ఎన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించుంటావు RK ROJA అని ఈరోజు ఆంధ్ర ప్రజానికం అంతా కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. దీనికి ఏమి సమాధానం చెప్తాం మనం? నువ్వు చేసినటువంటి లంగా పనులు ఎందుకు ఈ మాదిరి చేయాల్సి వస్తుంది? మీ అన్నగారు ఏ విధంగా అవినీతి చేస్తున్నారు, అక్రమాలు చేస్తున్నారు? మంత్రి నువ్వా మీ అన్నగారా? ఇప్పుడు మీ అన్నగారు 40 లక్షల రూపాయలు వాళ్ళని డిమాండ్ చేసినారు అంటే ఒక పదవి కోసము ఇంకా ఏ విధమైనటువంటి అరాచకాలు, ఏ విధంగా అక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు మీ నియోజకవర్గంలో? మీ నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలు మనశ్శాంతిగా ఉండారా ఈ రోజుకైనా కూడా? ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా, మీరైనా కూడా. కేవలం ఒక పదవి కోసమే 40 లక్షల రూపాయలు డిమాండ్ చేసిందంటే ఎందుకు? మనం అభివృద్ధి చేసిన పాపాన్ని ఎక్కడా పోలా, మనం ఏడ అభివృద్ధి చేసినాము? అభివృద్ధి చేయకపోగా ఈ విధమైనటువంటి ఈ మాటలు, ఈ విధమైనటువంటి అక్రమాలకు పాల్పడుతూ ఉంటే మీ అన్నగారికి ఏ పదవి లేదు, పదవి లేకుండానే వాళ్ళు ఆ మాదిరి అక్రమాలకు పాల్పడుతున్నారు అంటే నువ్వు మంత్రి పదవిలో ఉండి రాష్ట్రంలో నువ్వు ఎంతకు అవినీతికి తెగించుంటావు RK ROJA అని ప్రజలు అనుకుంటున్నారు. ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకుంటున్నారు, ఎందుకు ఈ మాదిరి చేస్తున్నారు, ఎందుకు ఈ మాదిరి చేస్తున్నారు అని. ఎవరు పైనుంచి కింది దాకా ప్రతి ఒక్కడు దోచుకునే పనే కదా. గరీబోళ్ళ దగ్గర 40 లక్షల రూపాయలు డిమాండ్ చేసినారు RK ROJA అనేటువంటి వీళ్ళ అన్నగారు. ఇంకా అర్థం చేసుకోండి ప్రజలారా. ఏమనబోతే వారానికి ఒకసారి పొలమని ఇది పోతుంది యాడికి తిరుమలకు, ఈ కింది నుంచి బస్సు పెడుతుంది. ఇంకా ఏకంగా బస్సు పెట్టి ఒక్కొక్కటి దగ్గర 30,000 40,000 వసూలు చేస్తుంది, 20-30 మంది నేసుకొని పోతుంది, వారానికి ఒకసారి పోతుంది. దేవుడి మీద ప్రేమతో అయితే కాదు, కలెక్షన్ల కోసం, టికెట్లు అమ్ముకునేదానికి దేవుడితో వ్యాపారం, ప్రతి ఒక్కరితో వ్యాపారం చేస్తున్నారు ఈ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళు. ఏమో పర్యాటక శాఖ మంత్రిగా ఉండాలి, ఏ రోజైనా నా దరిద్రానికి నేను ఇటువంటి మంచి పనులు చేశానని ఏమన్నా ఏ రోజైనా మాట్లాడిందా? ఏమా మాట్లాడే సాహసం అన్నా చేసిందా? ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టిందా? ప్రెస్ మీట్ పెట్టినారు అంటే ఈ ప్రతిపక్ష నాయకుల్ని దుమ్మెత్తి పోసేదానికి, ప్రతిపక్ష నాయకుల మీద వీళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడడానికి మాత్రమే వీళ్ళు పెట్టుకుంటారు. అదే లక్ష్యంగా పెట్టుకొని ప్రెస్ మీట్ పెడతారు. వేరే దానికి అడే పెరిగి కట్టలు కట్టింది ఏముండదు, మనం ఏమన్నా అభివృద్ధి చేసింది ఏముండదు, ఏమి లేదు. కాబట్టి ఇక్కడైనా సరే రాష్ట్ర ప్రజలారా ఆలోచన చేయండి.
ఎవరు ఎందుకు ఈ మాదిరి చేస్తా? ఈ RK ROJA అనేటువంటి వ్యక్తి కోటాను కోట్ల రూపాయల అవినీతి సొమ్మంతా దండుకోవడాది. రేపు ప్రభుత్వాలు మారిన తర్వాత వీళ్ళు ఎక్కడ ఉంటారో తెలీదు. వీళ్ళ అవినీతి సొమ్మంతా కూడా కక్కిచ్చి రాష్ట్ర ప్రజలకు వివరంగా తెలియజేసే ప్రయత్నం అయితే రాబోయే ప్రభుత్వాలు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.